మనకు రేవంత్ రెడ్డి హయాంలో వచ్చినందుకు, మనకు రాహుల్ గాంధీ గారు మనకు ఆమోదించినందుకు, 42% ఆమోదించినందుకు చాలా సంతోషకరం. మేము అందులో మీ బీసీ సేనలో 3 నెలల నుంచి శ్రమిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా హయాంలో వచ్చినందుకు, మా అన్నగారు శంకరన్న హయాంలో వచ్చినందుకు, కాంగ్రెస్ హయాంలో వచ్చినందుకు ఇంకా సంతోషకరంగా ఉంది. అందరికీ అభివందనాలు.
బీసీ సేన నియోజకవర్గం అధ్యక్షురాలు వాసవి అధ్యక్షుని. కొన్ని సంవత్సరాలుగా మనం వేచి చూస్తున్నటువంటి బీసీ రిజర్వేషన్ చట్టసభల్లో ఇంతవరకు మనకు లెక్కలు లేవన్నారు. మరి రేవంత్ అన్న సర్కార్ ఇప్పుడు మనకు 42% రిజర్వేషన్ ఇస్తా అన్నారు, ఇచ్చిండ్రు. దీనికి మన షాద్నగర్ నియోజకవర్గం అధ్యక్షుడు ఎమ్మెల్యే శంకరన్న ఆధ్వర్యంలో రావడం నిజంగా మన బీసీ కుటుంబ సభ్యులందరికీ కూడా అందరం కూడా అన్నకి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మా బీసీ రిజర్వేషన్ ఇన్ని సంవత్సరాలకి ఫలించినందుకు ముఖ్యంగా రేవంత్ అన్నకి మేము హృదయపూర్వక కృతజ్ఞతలు, సంతోషం, శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ముఖ్యంగా వీర్లపల్లి శంకరన్నకి మా బీసీ సేన తరఫు నుంచి హృదయపూర్వక నమస్కారాలండి. రేవంత్ రెడ్డి అన్న పాలనలో వీర్లపల్లి శంకరన్న 42% ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ప్రతి విలేజ్ తిరుగుతున్నాము బీసీ సంఘాల ద్వారా. నేను అసెంబ్లీ ప్రెసిడెంట్. ప్రతి విలేజ్లో మంచి స్పందన ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో 42% ఆమోదం తెలిపినందుకు మరి రేవంత్ అన్నకు, మళ్ళీ రాహుల్ గాంధీకి, మరి శంకరన్నకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్న మేము ప్రతి ఊర్లో కానీ ఎక్కడ పోయినా మన సర్పంచులు కాంగ్రెస్ తరఫున ఖచ్చితంగా మేము గెలిపించి మీ దగ్గరికి గిఫ్ట్గా తీసుకొస్తామని మేము కోరుకుంటున్నామన్న. తప్పకుండా మాకు ఈ అవకాశం ఇచ్చి 42% కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినందుకు మేము మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో అత్యధిక జనాభా కలిగిన కులాలు బీసీ కులాలు కాబట్టి బీసీ కులాలను ఈ భారతదేశంలో రాజ్యాధికారానికి దూరంగా, విద్యకు దూరంగా, సామాజిక న్యాయానికి దూరంగా ఇలా వివక్షతకు గురి చేసిన కొన్ని పార్టీలు, రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ఇవాళ కొందరు పోరాటం రాష్ట్రంలో అయితేమి దేశంలో అయితేమేని 40 సంవత్సరాల నుంచి కూడా మన బీసీ నాయకుడు, అట్టడు వర్గాల నాయకుడు ఆర్ కృష్ణన్న పోరాటం, జాజుల శ్రీనివాస్ పోరాటం, ఎస్సీలకైతే మందకృష్ణ పోరాటం, ఈ యొక్క పోరాటాలన్నీ కూడా సామాజిక న్యాయం గురించే పోరాటాలు వచ్చినాయి. కాబట్టి ఈ పోరాటాలు నిజమైనవని తెలిసి ఇలా రాహుల్ గాంధీ గారు అధికారమే ముఖ్యం కాదు, ఈ దేశంలో బడుగు బలైన వర్గాలను ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, విద్యాపరంగా వాళ్లకు సరి అయిన జనాభా ప్రాతిపాదికన రిజర్వేషన్ కల్పించవలసిందే అని చెప్పి ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని భారతదేశంలో అసమానతలను నివారించాలి, సామాజిక న్యాయం చెయ్యాలనేది ఒక సంకల్పంతో ఒక శిలాశాసనం రాసి భారత్ జోడో యాత్ర చేపట్టి జిత్నే ఆబాది ఇతనే ఇస్తాదార్ అనేది, అంటే ఈ భారతదేశంలో ఎంత జనాభా ఉందో ఆ జనాభా ప్రాతిపదికన అన్ని ఫలాలు, రాజకీయం, వారు భారత్ జోడో యాత్ర చేపట్టినప్పుడు షాద్నగర్లో కూడా వారు ఒక రోజు బస చేయడం జరిగింది. ఒక రోజున్నర అంటే దాదాపు ఒక 30 గంటలు మన ప్రాంతంలో ఉండి ఈ యొక్క పరిస్థితులను గమనించిన గొప్ప నాయకుడు కాబట్టి, రేపు భవిష్యత్తు ఉన్న నాయకుడు కాబట్టి ఇవాళ ప్రజాస్వామ్యం అనేది అసమానత లేని సమాజాన్ని చూడాలి, సామాజిక న్యాయం ఉండాలి. ఎవరికి అధికారం వస్తే మీరందరు తెలుసు, ఇలా మీకు కూడా ఈ దేశాన్ని స్వాతంత్రం వచ్చిన పర్సంది 2% ఉన్నోళ్ళు భారతదేశాన్ని పరిపాలించారు, 7% ఉన్నోళ్ళు ఆంధ్రప్రదేశ్ని పరిపాలించారు, 0.5 ఉన్నోళ్ళు తెలంగాణను విచ్చలవిడిగా పరిపాలించారు. అంటే సమాజంలో ఎంత అసమానత ఉన్నదో, అసమానత నెలకొనబడి ఉందో చూడండి. అలా రాహుల్ గాంధీ గారు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని కామారెడ్డి డిక్లరేషన్, ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఎవరు ఏమనుకున్నా, ఎవరెన్ని అడ్డంకులు పెట్టినా తెలంగాణ ఏ విధంగా అయితే ఇచ్చినామో 42% ఇచ్చి తీర్థము తెలంగాణలో అని చెప్పి గంట పదంగా వారు కామారెడ్డి డిక్లరేషన్ చేయడం జరిగింది. దానికి అనుకూలంగా ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పాటు చేసారు ప్రజలందరూ కలిసి. నిజంగా గాంధీ కుటుంబాన్ని నమ్ముతారు కాబట్టే నిజంగా ఎన్నో ఏళ్ళ పోరాటం, బీసీల పోరాటం మన అందరూ తెలుసు. ఎన్నో విధాల పోరాటం చేసిండు ఆర్ కృష్ణ కానీ, జాజుల శ్రీనివాస్ కానీ, మందకృష్ణ మాదిగ కానీ సామాజిక న్యాయం గురించి వారు ఏం ఆశించకుండా చేసారు. అది నిజం ఒప్పుకోవాలి మనం. రాజకీయ పార్టీలు గుర్తు బేషరతుగా ఇలా రాష్ట్రంలో ఒక రైతు బిడ్డ, ఒక అగ్రవర్ణాలకు సంబంధించిన సామాజిక పెద్ద అగ్రవర్ణాల సామాజిక వర్గానికి సంబంధించిన ముఖ్యమంత్రి అయినా ఏ ఒక్క రోజు లేట్ చేయకుండా 23 ఫిబ్రవరిలోనే, 24 ఫిబ్రవరిలోనే కులగణన చేపట్టి అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి 42% మనం బీసీలకు ఇవ్వాల్సిందే అని చెప్పి, రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా బీసీలకు ఇవ్వాల్సిందే అని చెప్పి ధైర్యంగా ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ముఖ్యమంత్రి అయినా ఆయన బడుగు బలైన వర్గాలకు పూర్తిగా అండగా నిలబడ్డాడంటే మేమందరం బీసీలం అందరం కూడా ఎమ్మెల్యేలం కానీ, బీసీ సంఘాలు కానీ, ఆర్గనైజేషన్ కానీ, ఆర్ కృష్ణన్న కానీ ఎవరైనా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియడం జరిగింది అన్ని సంఘాలు కూడా. ఇవాళ కొన్ని పార్టీలు కులగణనలో పాల్గొన్నోళ్ళు ఇది అవుతుందా, ఇది పోతుందా అని పొడబొబ్బలు కూడా పెట్టిన నాయకులు ఇవాళ 100 ఎలకలు మింగి తీర్థయాత్రలకు బయలుదేరినట్టు మద్యం స్కామ్లో ఇరుక్కొని బీసీ సంఘాన్ని స్లోగన్ ఎత్తుకుంటా ఉన్నారంటే ఈ ఫలాలు అందించబోతున్నాం కాబట్టి, కాంగ్రెస్ పార్టీ ఫలాలు అందించబోతుంది కాబట్టి బీసీ అంటే గ్రామ స్థాయి నుంచి కూడా బీసీ సంఘాలు ఆర్గనైజేషన్ ఎప్పుడు కూడా మా బీసీలకు న్యాయం చేయాలి, చేయాలి, చేయాలని నిన్న మొన్న కూడా మన సాధనలు కూడా ఎంతో పోరాటాలు చేస్తా ఉన్నారు. చాలా రేవంత్ రెడ్డి గారిది పిసిసి అధ్యక్షులు మీ అందరు తెలుసు. ఇలా ఉన్న పిసిసి అధ్యక్షులు ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి కామారెడ్డి డిక్లరేషన్ రాహుల్ గాంధీ గారు చేస్తే దాన్ని పూర్తి స్థాయిలో అమలు కావడానికి ఇలా మా పిసిసి అధ్యక్షులు ఒక బీసీ బిడ్డ, వెనుకబడిన తరగతులకు చెందిన బిడ్డ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను పూర్తి స్థాయిలో అమలు చేసిందంటే వారందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మేమెప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా గంట పదంగా అంటే అన్ని సంఘాలు కూడా చెప్తున్నాయి. ఆర్ కృష్ణన్న కూడా మీకు అన్ని విషయాలు తెలుసు, ఏం జరుగుతున్నది తెలుసు. ఒక పారదర్శకంగా అసెంబ్లీలో తీర్మానం చేసి కులగణన చేపట్టి దానికి వన్ మెన్ కమిషన్ ఏర్పాటు చేసి లీగల్ ఆస్పెక్ట్స్ ఏమైనా ఉంటే అధిగమించి దాంట్లో రాద్ధాంతం కాకుండా చట్టసభలో తీర్మానం చేసి దానిని కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి, రాష్ట్రపతికి కూడా సిఫారసు చేయడం జరిగింది. ఒకవేళ అది సాధ్యపడకపోతేనే ఈ ఆర్డినెన్స్ ద్వారా మనం బీసీలకు న్యాయం జరగడానికి స్థానికంగా ఏ రాష్ట్రం అవసరాలను బట్టి ఆ రాష్ట్ర అవసరాలను బట్టి అక్కడ పరిస్థితులను బట్టి చేసుకోవచ్చు అనే ఒక చట్టంలో వెసులుబాటు ఉంది కాబట్టి ఆ చట్టాన్ని వెసులుబాటు తీసుకొని ఇలా క్యాబినెట్ తీర్మానం చేయడం జరిగింది. విడతల వారీగా నెక్స్ట్ ప్రాసెస్ కూడా త్వరలోనే, ఏదో వాళ్ళు ఫామ్ హౌస్ల క్యాబినెట్ కాదు ఇది ఫామ్ హౌస్ల క్యాబినెట్ కాదు, సెక్రటేరియట్ల క్యాబినెట్ ఇది. సెక్రటేరియట్లో 15 రోజులకు 15 రోజుల క్యాబినెట్ ఏర్పాటు చేస్తున్నామంటే కాంగ్రెస్ పార్టీ ఎంత చిత్తశుద్ధితో ఉంది, ప్రజలకు ఎంత అందుబాటులో ఉన్నదో మనందరికి అర్థమవుతా ఉంది. కాబట్టి సరే, పరిస్థితులు ఇట్లనే ఉండయి. రేపు రాబోయే కాలంలో మీరే చూస్తారు. ఆఖరికి ఒక అసమర్థులను అసెంబ్లీకి రాని ప్రజాధనాన్ని తన వేతన రూపకంగా తీసుకొని ప్రజలకు అందుబాటులో లేని నాయకులు అసెంబ్లీకి రామంటే కూడా లాస్ట్కు ఫామ్ హౌస్కి వస్తాం రా దరిద్రుడా, కనీసం అట్లనన్నా నువ్వు ప్రజలకు సేవ చేయని అడిగితే కూడా దానికి కూడా స్పందన లేదు. వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం.
శంకరన్న గారి నాయకత్వం, శంకరన్న గారి నాయకత్వం. జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ.
చేయాలని చెప్పి కూడా అన్ని పార్టీలు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీలు కూడా కోరినాయి. పార్లమెంట్ సభ్యులు దాదాపు జంతర్ మంతర్ నాకు తెలిసి 80 మంది ఎంపీలు వచ్చి కూడా మాట్లాడడం జరిగింది. అంటే దాంట్లో ఒక చారిత్రాత్మక నిర్ణయం, శిలాశాసనం.